కోట్లాది హిందువుల కలతీరి ayodhyaలో బాలరామయ్య కొలువుదీరిన వేళ దేశంలో మత సామరస్యం వెల్లివిరుస్తోంది. రామజన్మభూమి ayodhyaలోని సరయూ నదీ తీరంలోని రామాలయం దర్శనం కోసం రామభక్తులు పోటెత్తుతున్నారు. పురుషోత్తముడు రాముడు అందరివాడంటూ ముస్లిం రామభక్తులు సైతం ayodhya రామయ్య దర్శనం కోసం బారులుదీరుతున్నారు. తాజాగా మత సామరస్యం పెంపొందించేందుకు ఇంద్రేష్ కుమార్ నేతృత్వంలో మంగళవారం చేపట్టిన సద్భావ యాత్రలో భాగంగా ayodhyaలోని రామమందిరానికి వందలాది మంది ముస్లిం భక్తులు తరలివచ్చారు. సుదూర ప్రాంతాల నుంచి ముస్లిం భక్తులు రామ్లల్లా దర్శనానికి తరలివచ్చారు. ఈ యాత్రలో ముస్లిం భక్తులు తమ చేతుల్లో కాషాయ జెండాలను పట్టుకుని జై శ్రీరామ్ నినాదాలు చేశారు. రాముడు తమకు ప్రవక్తలాంటివాడని ముస్లిం రామభక్తులు అన్నారు. మా మధ్య ఎలాంటి వివక్ష భావం లేదు. రాముడిని చూడటానికి రావడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రామ్లల్లా ప్రాంగణానికి రావడం నిజంగా చాలా బాగుందని ఒక ముస్లిం భక్తుడు అన్నారు. ayodhyaలో ఆలయ నిర్మాణంపై ముస్లిం సమాజం స్పందిస్తూ ayodhyaలోని రామమందిరం హిందువుల విశ్వాసానికి కేంద్రమని, మెజారిటీ జనాభా విశ్వాసాన్ని గౌరవించాలని స్పష్టం చేసింది. దేశంలోని ముస్లింలు రాముడు అందరివాడని, ఆయన అందరికీ చెందుతారని నమ్ముతున్నారు.